అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. ఇప్పుడు నేను పురాణ పురుషుడు శ్రీమన్నారాయణుడు అని ఒక పోస్ట్ చూశాను. నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అందుకని ఇది తెలియపరచాలని నేను ఇప్పుడు తీస్తున్నాను. మనం గోవిందనామాల్లోనూ పురాణ పురుష గోవింద అని అంటాం కదండి. ఆ పురాణాలన్నీ కూడా శ్రీ మహావిష్ణువు నుంచే ఉద్భవించినాయి కదా. అది ఎలాగోను వివరాలంతాను ఉన్నాయి ఈ ఫోటోలోను. అవేమిటో చూద్దాము. మత్స్య పురాణం శ్రీ మహావిష్ణువు మెదడు నుంచి ఉద్భవించిందట. బ్రహ్మ పురాణం శిరస్సు నుంచి ఉద్భవించింది. స్కంద పురాణం కురుల నుంచి ఉద్భవించిన పురాణం స్కంద పురాణం. విష్ణు పురాణం కుడి భుజం నుంచి ఉద్భవించింది విష్ణు పురాణం. విష్ణు పురాణం కుడి భుజం నుంచి. వాయు పురాణం ఎడమ భుజం నుంచి ఉద్భవించింది. వామన పురాణం చర్మం నుంచి ఉద్భవించిందట. పద్మపురాణం హృదయం నుంచి ఉద్భవించింది. కూర్మ పురాణం వెన్ను నుంచి ఉద్భవించింది. గరుడ పురాణం మజ్జ నుంచి ఉద్భవించింది. బ్రహ్మాండ పురాణం ఎముకల నుంచి ఉద్భవించిన పురాణం బ్రహ్మాండ పురాణం. నారద పురాణం నాభి నుంచి ఉద్భవించిన పురాణం నాభి నుంచి నారద పురాణం. భాగవత పురాణం శ్రీ మహావిష్ణువు యొక్క తొడల నుంచి ఉద్భవించింది భాగవత పురాణం. భవిష్య పురాణం కుడి మోకాల నుంచి ఉద్భవించిన పురాణం భవిష్య పురాణం. బ్రహ్మ వైవర్త పురాణం శ్రీ మహావిష్ణువు యొక్క ఎడమ కాలు నుంచి ఉద్భవించింది బ్రహ్మ వైవర్త పురాణం. లింగ పురాణం కుడి చీలమండ నుంచి ఉద్భవించిందట. భాగవత పురాణం తొడల నుంచి, శ్రీ మహావిష్ణువు యొక్క తొడల నుంచి ఉద్భవించిన పురాణం భాగవత పురాణం. భవిష్య పురాణం కుడి మోకాల నుంచి ఉద్భవించిన పురాణం భవిష్య పురాణం. బ్రహ్మ వైవర్త పురాణం ఎడమ మోకాల నుంచి ఉద్భవించిన పురాణం బ్రహ్మ వైవర్త పురాణం. లింగ పురాణం కుడి చీలమండ నుంచి ఉద్భవించిన పురాణం లింగ పురాణం. వరాహ పురాణం ఎడమ చీలమండ నుంచి ఉద్భవించింది వరాహ పురాణం. మార్కండేయ పురాణం శ్రీ మహావిష్ణువు యొక్క కుడి పాదం నుంచి ఉద్భవించింది మార్కండేయ పురాణం. అగ్ని పురాణం శ్రీ మహావిష్ణువు యొక్క ఎడమ పాదం నుంచి ఉద్భవించింది అగ్ని పురాణం. అందుకే పురాణ పురుష గోవింద శ్రీ వెంకటేశ గోవింద అని మనం నామాల్లో చదువుకుంటాం కదా, గోవింద నామాల్లో ఉంటుంది కదా. అందుకని ఇదంతాను ఇంత వివరంగా ఇప్పుడు నేను ఇదివరకు ఎప్పుడైనా చూశానేమో కానీ నాకైతే అస్సలు గుర్తులేదు. ఇప్పుడే ఇంత వివరంగా చదవటం చూడటం అన్నది చాలా ఆశ్చర్యంగా ఉంది. మరొకసారి చదవాలని ఉంది. ఓం నమో నారాయణాయ. పురాణ పురుషుడు శ్రీమన్నారాయణుడు. ఆ శ్రీమన్నారాయణుడి ఏ భాగం నుంచి ఏ పురాణం ఉద్భవించిందో మనమిప్పుడు తెలుసుకుందాం. మత్స్యపురాణం శ్రీ మహావిష్ణువు యొక్క మెదడు నుంచి ఉద్భవించింది మత్స్యపురాణం. బ్రహ్మపురాణం శ్రీ మహావిష్ణువు యొక్క శిరస్సు నుంచి పుట్టింది బ్రహ్మపురాణం. స్కాంద పురాణం శ్రీ మహావిష్ణువు యొక్క కురుల నుంచి ఉద్భవించింది, జుట్టు నుంచి ఉద్భవించిందట స్కాంద పురాణం. విష్ణు పురాణం శ్రీ మహావిష్ణువు యొక్క కుడి భుజం నుంచి ఉద్భవించింది విష్ణు పురాణం. వాయు పురాణం శ్రీ మహావిష్ణువు యొక్క ఎడం భుజం నుంచి ఉద్భవించింది వాయు పురాణమట. వామన పురాణం శ్రీ మహావిష్ణువు యొక్క చర్మం నుంచి ఉద్భవించింది వామన పురాణం. పద్మపురాణం శ్రీ మహావిష్ణువు యొక్క హృదయం నుంచి ఉద్భవించింది పద్మపురాణం. కూర్మ పురాణం శ్రీ మహావిష్ణువు యొక్క వెన్ను నుంచి ఉద్భవించిన పురాణం కూర్మ పురాణం. గరుడ పురాణం శ్రీ మహావిష్ణువు యొక్క మధ్య నుంచి ఉద్భవించింది గరుడ పురాణం. బ్రహ్మాండ పురాణం శ్రీ మహావిష్ణువు యొక్క ఎముకల నుంచి ఉద్భవించింది బ్రహ్మాండ పురాణం. నారద పురాణం శ్రీ మహావిష్ణువు యొక్క నాభి నుంచి ఉద్భవించింది నారద పురాణం. భాగవత పురాణం శ్రీ మహావిష్ణువు యొక్క తొడల నుంచి ఉద్భవించింది భాగవత పురాణమట. బ్రహ్మ వైవర్త పురాణం శ్రీ మహావిష్ణువు యొక్క ఎడమ మోకాల నుంచి ఉద్భవించింది బ్రహ్మ వైవర్త పురాణం. భవిష్య పురాణం శ్రీ మహావిష్ణువు యొక్క కుడి మోకాల నుంచి ఉద్భవించింది భవిష్య పురాణం. లింగ పురాణం శ్రీ మహావిష్ణువు యొక్క కుడి చీలమండ నుంచి ఉద్భవించిన పురాణం లింగ పురాణం.
వరాహ పురాణం శ్రీ మహావిష్ణువు యొక్క ఎడమ చీలమండ నుంచి ఉద్భవించింది వరాహ పురాణం. మార్కండేయ పురాణం శ్రీ మహావిష్ణువు యొక్క కుడి పాదం నుంచి ఉద్భవించింది మార్కండేయ పురాణం. అగ్ని పురాణం శ్రీ మహావిష్ణువు యొక్క ఎడమ పాదం నుంచి ఉద్భవించింది అగ్ని పురాణమట. చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. ఓం నమో నారాయణ, ఓం నమో భగవతే వాసుదేవాయ. విష్ణు భగవాన్ కి.